Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, పాన్ ఇండియా స్టార్గా నిలదొక్కున్న తెలుగు హీరోల్లో ఎన్టీఆర్ ఒకరు. ఈయన ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా హీరోగా సక్సెస్ అవ్వగా, ఆ తర్వాత వచ్చిన దేవరా సినిమాతో దీనిని కంటిన్యూ చేస్తున్నారు. కెరీర్ బిల్డ్ చేసుకోవడంలో భాగంగా కీలక అడుగులేస్తున్న ఎన్టీఆర్ అతి త్వరలోనే బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ హీరోగా నటిస్తున్న వార్ టూ సినిమాలో కీలక పాత్రలో కనిపించనున్నారు తారక్. ఈయన నటించనున్న మొదటి బాలీవుడ్ సినిమా ఇదే కావడంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. సౌత్ నుంచి నార్త్ వరకు అందరి కళ్ళు ఈ సినిమాపైనే ఉన్నాయి. ఇదిలా ఉండగా ఈ సినిమా గురించిన ఒక వార్త ఇప్పుడు నెట్టింట వైరల్ అయింది. ఎన్టీఆర్తో పాటు ఈ సినిమాలో మహేష్ బాబు కూడా భాగమవుతున్నట్టు తెలుస్తుండడం మరింత ఆసక్తికరంగా మారింది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ప్రధాన పాత్రల్లో వస్తున్న వార్ టూ చిత్రంలో ఎన్టీఆర్ రోల్కి super star Mahesh Babu voice over ఇవ్వనున్నారట. ఈ విషయం తెలిసి ఇప్పుడు N T R fans, Mahesh fans full ఖుషీగా ఉన్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ బాద్షా కోసం మహేష్ వాయిస్ ఓవర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు వార్ టూ కోసం కూడా ఇవ్వబోతుండడంతో ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఉన్నారు. ఇదిలా ఉండగా ఎన్టీఆర్ బాలీవుడ్ డెబ్యూ కాబట్టి ఫస్ట్ లుక్తోనే ప్రేక్షకుల పల్స్ పట్టేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. అతి త్వరలో ఈ పోస్టర్ రిలీజ్ కాబోతుందని తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా నందమూరి ఫ్యాన్స్ కాలర్ ఎగరేసేలా ఉంటుందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. వార్ టూ చిత్రాన్ని భారీ రేంజ్లో బ్రహ్మాస్త్ర ఫేమ్ దర్శకుడు అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నారు. ఇండియాలో ఇద్దరు టాప్ స్టార్స్ అయిన హృతిక్, ఎన్టీఆర్ ఈ సినిమాలో నట విధ్వంసం సృష్టించనున్నారని తెలుస్తుంది. ఈ అంశాలన్నీ కూడా వార్ టూ సినిమాపై ఓ రేంజ్ అంచనాలు క్రియేట్ చేస్తున్నాయి. ఈ సినిమాతో బీ టౌన్లో కూడా ఎన్టీఆర్ ఫాలోయింగ్ బీభత్సంగా పెరిగిపోతుందని నందమూరి ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగునే గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న ఈ సినిమాతో ఎన్టీఆర్ బాలీవుడ్ ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటారో వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.